Udyama Keratam వార్తలకి స్వాగతం. ములుగు జిల్లా వాజేడు మండలం శ్రీరంగాపురం ఇసుక గౌరీ దగ్గర లోడింగ్ లారీలను అయ్యవారిపేట రాంపూర్ 150 కుటుంబాలు వచ్చి లోడింగ్ లారీలను ఆపడం జరిగింది. ఈ యొక్క విషయం తెలుసుకున్న పేరు ఎస్ఏ రమేష్ వెంటనే లోడింగ్ ఈ అయ్యవారిపేట రాంపూర్ 150 కుటుంబాలకి ఉపాధి కల్పించాలి అని కలెక్టర్ మరియు ఎంఆర్ఓకి కోరడం జరిగింది. ఈ యొక్క కుటుంబాలను ఆదుకోవాలి అని Udyama Keratam News ఆశ్రయించారు. వెంటనే జిల్లా కలెక్టర్ మరియు ఎంఆర్ఓ 150 కుటుంబాలను ఆదుకోవాలి అని Udyama Keratam టీవీ ద్వారా పంపుతున్నాము.
ఇసుక క్వారీ గురించి సమస్య మీది ఏంది? ఎందుకు లొల్లి అవుతుంది?
మాది రాంపురం క్వారీ.
ఆ,
ఈ క్వారీ డంపింగ్ అనేది చేసిండ్రు నిన్న చేసిండ్రు.
ఆ, ఆ,
ఆ దానికోసం ఉపాధి కోసం పనికి రావాలనేసి రమ్మన్నారు అందరూ.
ఆ, ఆ,
మా ఊర్లో ఎవరెవరైతే విమర్శ చేసుకుని అందరం వచ్చినాం. ఒక 100 కుటుంబాలు, 110 కుటుంబాల దాకా వచ్చినాం.
ఆ, ఆ, ఆ,
వచ్చిన తర్వాత వీడికి వచ్చిన తర్వాత అయ్యవారిపేట వాళ్ళు మా దాంట్లో ఇసుక పోసారు, మీకు ఎట్లా పంపుతాం, మీ భూములు ఇట్లా లేవు అవి లేవు అనేసి వారంటే మా వాళ్ళకి ఇట్లా మీ భూముల కోసం మేము రాలేదే, మా ఉసుక అనేది మాకు డంపింగ్ చేసిండ్రు, మా లోడీల మీద పడ్డ మాకు లారీల మీద ఎత్తితే మేము పట్టాలు కప్పడానికి అయితే వచ్చినాం, మీ గురించి అయితే మేము రాలేదనేసి చెప్పినారట మా వాళ్ళు.
ఆ, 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 ఉమ్,
అదే ఈ వచ్చిన మళ్ళీ 10-15 బండ్లని మళ్ళీ ఆన్లైన్ అటు మార్చుకొని వాళ్ళు చేసుకొని అదే ఉసుకని మా డంపింగ్ అయిన ఉసుకని తీసుకొని వాళ్ళకు పంపించి అయ్యవారిపేటలకు కానీ ధర్మారపల్లికి కానీ బండ్లను పంపించి అయ్యవారిపేట పంపించి రోజు రోజుకి ఎట్లా ఎట్లా మమ్మల్ని తరలిస్తాను.
ధర్మారం కదా ఎవరిపేట
కానీ ఈ కాంట్రాక్ట్లను అడిగితే మంది శంషాబాద్ పడకపోలేదండి అనేసి చెప్తాను.
ఉమ్,
అన్న తర్వాత సరే చూద్దాం అనేసి నిన్న వాళ్ళు ఇసుక సొసైటీ కోఆర్డినేటర్ బుచ్చయ్య గారు, ప్రెసిడెంట్ బుచ్చయ్య గారు చెప్తే మేము అందరం వచ్చేసి పని చేద్దాం అనేసి వచ్చినాం.
ఉమ్, ఉమ్.
ఇవాళ సమస్య సాల్వ్ అవుతుందంటాను, రేపు అంటాను.
సరే ఇక
ఇప్పుడు ఎస్ఐ రమేష్ గారు వచ్చారు, ఈ సమస్య గురించి ఏం మాట్లాడిండు?
ఎస్ఐ గారు రమేష్ గారు వచ్చారంటే అయ్యవారిపేట బండ్లు లోడ్ అయిన బండ్లని మీరు పంపించాలి, ఈ 12 గంటలల్లో అవి లోడ్ అనేది వెళ్ళిపోవాలి, మీకు ఏదన్నా ఇష్యూ అయితే మీ రాంపురంకి వచ్చిన బండ్లు మీరు వాళ్ళు చేయనీయకపోతే మీరు మాకు వచ్చి పిటిషన్ ఇవ్వాలనేసి ఎస్ఐ చెప్పడం జరిగింది.
ఆ, ఆ, ఆ. మరి ఈ సమస్యకి ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు?
ఈ సమస్యకు ఇప్పుడు ఎన్ని అయితే ఆన్లైన్ ఉన్నాయో బండ్లు, ఆ బండ్లకు మేము లోడ్ చేయాలి.
ఆ,
ఆ లోడ్ చేయని ఎడల అప్పుడు మేము ఎస్ఐ గారికి పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఆ, ఆ.
రాంపురంకి వచ్చిన బండ్లని మళ్ళీ
రాంపురంకి వచ్చిన బండ్లు
ఇప్పుడు ఇసుక కోరి యజమాని ఏం చెప్తున్నాడు?
అయ్యవారిపేటకు ట్రాన్స్ఫర్ చేసి
ఇసుక కోరి యజమాని మేము ఆన్లైన్ అయింది కానీ రూట్ క్లియర్ కాలేదండి, రూట్ క్లియర్ అయినాక పంపిస్తామండి, మేము చెప్పేస్తాం కదా అని ఆయన అంటాడు.
అది రోజు రోజు రోజుకు వెనకాలే ఒక రోజు వెనకాలే
రోజు రోజుకు మమ్మల్ని
రోజు రోజు ఆగమంటాడు.
ఇప్పటి వరకు మీ సమస్య ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది?
నెల
ఇప్పటికొకటి
గత నెల కాల నుంచి
అవుతాం
నెల రోజుల కంటే కడుతుందండి.
నెల గారి నుంచి మీ ఇసుక కోరి యజమాని మీకు పట్టించుకుంటలేడు.
పట్టించుకోవట్లేదు.
పట్టించుకోలేడు. ఇట్లనే రోడ్డు క్లియర్ కాలేదు, మీ ఇసుక డంపింగ్ చేయలేదు, మీకు ఆన్లైన్ రాలేదు.
మళ్ళీ వేరే మార్చుకుంటారు, ఆన్లైన్ పెడతాను మార్చుకుంటాను.
మరి ఎస్ఐ గారికి మరి ఇట్లా నెల కాడ నుంచి అవుతుంది, మరి సమస్య మీరు క్లియర్ చేయరా సార్ అంటే ఏమన్నారు?
మేము ఇప్పుడు చెప్పినాం సార్, ఇంతకుముందు చెప్పలేదు.
ఇంతకుముందు చెప్పలే. ఇవాళనే ఎస్ఐ గారి దృష్టికి తెచ్చిండ్రు.
ఇవాళ ఎస్ఐ గారు రావడం వల్ల ఇవాళ చెప్పినాం.
ఇక ఎన్ని తిరుగుతామని ఇక సార్కు చెప్పినాం.
ఇక మేము గిట్లా రేపు ఎంఆర్రావు కానీ కలెక్టర్ గారి దగ్గర పోయే ఆలోచనలు ఉన్నాం అందరం.
సార్కి.
అట్లా గిట్లా పోదామని చేద్దామని ఎస్ఐ గారికి ఒక పిటిషన్ ఇచ్చి ఎంఆర్ఆర్ వాళ్ళకి ఇచ్చి ఆడికి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి పోయి అటు గిట్లా చేద్దామనేసి మేము అందరం మాట్లాడుకున్నాం.
వీరి యొక్క సమస్య ఎంఆర్ఓ గారికి మరియు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువస్తానని మన ఏ ఊరు మీద రాంపూర్ విలేజ్ యజమానులు మొత్తం చెప్తున్నారు.
రాంపురం.
దీని గురించి కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళ బాధ ఏందో మీరు కనుక్కొని వాళ్లకు సెట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. కెమెరామెన్ రమేష్తో Udyama Keratam TV, Habib Khan.